Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ హంట్. ఈరోజు అయితే మనము సింపుల్ రెసిపీ అండి. మనకి పాలు, పాల మీది మీగడ, కస్టర్డ్ పౌడర్ ఉంటే చాలు, ఇంట్లోనే టేస్టీ టేస్టీ ఐస్ క్రీమ్ అయితే చేసేసుకోవచ్చు. సో ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనము ఒక కప్పు అయితే తీసుకొని దాంట్లో కస్టర్డ్ పౌడర్, మనకి ఇది మార్కెట్లో సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. నేను ఇక్కడ తీసుకున్న ఫ్లేవర్ వచ్చేసి వెనీలా ఫ్లేవర్ అనమాట. సో మీకు నచ్చిన ఫ్లేవర్స్లో కూడా తీసేసుకోవచ్చు. నేను దీన్ని త్రీ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఈ త్రీ స్పూన్స్లోకి ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని మనము ఉండలు లేకుండా స్పూన్తో చాలా నీట్గా అయితే కలిపేసుకోవాలండి. ఇది కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇక్కడ చూడండి, నేను ఏ విధంగా అయితే నేను మీకు ఉండలు లేకుండా చూపిస్తున్నానో మీరు కూడా అదే విధంగా చేసేసుకోండి. థిక్ మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది ఫైనల్గా. తర్వాత మనము ఒక వెడల్పాటి ప్యాన్ అయితే తీసుకోవాలండి. ఈ వెడల్పాటి ప్యాన్లో మనము టూ కప్స్ మిల్క్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పచ్చి పాలే తీసుకున్నానండి. నేను యూస్ చేస్తున్న పాలు అయితే బర్రె పాలు అనమాట. మీ దగ్గర ఒకవేళ ఫ్రెష్ మిల్క్ ఉంది అంటే ఫ్రెష్ మిల్క్ తీసుకోండి, లేదు అంటే నార్మల్గా ఫ్యాట్ ఉన్న మిల్క్ మనకి దొరుకుతుంది మార్కెట్లో, అదైనా తీసుకోవచ్చు. దీన్ని స్లో ఫ్లేమ్లో మనము చిన్న మంట మీద బాగా ఉడికించుకోవాలండి. ఇది ఎంత బాగా ఉడికింది అంటే మనకు ఫ్లేవర్ అంత మంచిగా వస్తుందన్నమాట, అంత సూపర్గా వస్తుంది. ఇక్కడే మనకు ఉన్న ప్రాసెస్ అంతా ఇక్కడే ఉంటుంది. సో తప్పకుండా ఇది ఉడికించేటప్పుడు మాత్రం చిన్న మంట మీద బాగా ఉడికించుకోండి. టూ కప్స్కి నేను ఇక్కడ హాఫ్ కప్పు మిల్ మిల్క్లోకి షుగర్ అయితే తీసుకున్నానండి. మీ టేస్ట్కి తగినట్టు మీరైతే షుగర్ని యాడ్ చేసేసుకోండి. కొంచెం తక్కువైనా తినే వాళ్ళు ఉంటారు, కొంచెం ఎక్కువైనా తినే వాళ్ళు ఉంటారు కదా. సో మీ రుచికి తగినట్టుగా షుగర్ని అయితే తీసేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఈ విధంగా మీరు ఆ మిల్క్ అనేది దగ్గర పడేలాగా చేసుకున్న తర్వాత మనము కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఉంది కదండి, దాన్ని అయితే వేసుకొని బాగా స్పూన్తో మీరు కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ స్టేజ్లో మనకి ఉడికేటప్పుడు ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి దీన్ని బాగా కలుపుతూ కలుపుతూ ఉడికించుకోవాలి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. నేను ఇక్కడ ఏ విధంగా చేస్తున్నానో మీరు అదే విధంగా చేయండి. చాలా మంచి ఫ్లేవర్తో అయితే వస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది అంతా మనము చిన్న మంట పెట్టేసి చేసేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ చూసారా, మనం వేసిన కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఇక్కడ కలిపేసరికల్లా కొంచెం గట్టి పడేసింది కదా.
ఈ కన్సిస్టెన్సీ మనకి చల్లగా అయ్యే కొద్దీ కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది కదా. దీన్ని మనం ఈ విధంగా కలుపుతూ మనము కుక్ చేసుకున్నామంటే మనకు టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది.
తప్పకుండా ఇది స్లో ఫ్లేమ్లోనే మనము చూసుకోవాలి. చూడండి, నేను అక్కడ స్పూన్తో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా రావాలన్నమాట. మనకి టోటల్గా మనం కిందికి జార్చేటప్పుడు జాలుగా మొత్తం కిందికి వచ్చేసిందంటే మనకు ఈ కన్సిస్టెన్సీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనకి ఇదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లార్చుకోవాలి. ఇది ఎంత చల్లగా అయితే అంత బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మనము ఒక పదహైదు నిమిషాల తర్వాత దీన్ని ఇలా చూడండి ఎంత దగ్గర పడిందో. దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో అయితే వేసేసుకోవాలి. మిక్సీలో వేసేటప్పుడు కూడా మనము అటు సైడు ఇటు సైడు క్రష్ చేస్తూ మిక్సీని అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఇలా నురగ నురగ వచ్చినప్పుడు మనకు ఈ థిక్నెస్ అనేది రెడీ అయినట్టు. చూడండి నురగలు నురగలుగా ఏ విధంగా అయితే వచ్చిందో. నేను ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టుకోవడానికి టూ బౌల్స్ని అయితే తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఉన్న బౌల్స్ని యూస్ చేసుకోండి. ఇక్కడ మనకి ప్లాస్టిక్ యూస్ చేసామంటే కొంచెం తొందరగా దగ్గర పడుతుంది, అందుకే నేను ఇక్కడ ప్లాస్టిక్ తీసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్ లేకుంటే స్టీల్ బౌల్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఈ రెండింటిని ఈ విధంగా మూత పెట్టేసుకోండి. వాటర్ అనేది పడకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే అయిపోతుంది. తర్వాత మనకి ఇప్పుడు ఇది నెక్స్ట్ మనకి ఒక ఫైవ్ అవర్స్ తర్వాత అండి, ఇది ఫైవ్ అవర్స్ తర్వాత చూడండి ఇది ఏ విధంగా అయితే దగ్గర పడిందో. మనకి ఇక్కడ ఐస్ క్రీమ్ లాగానే కనిపిస్తుంది కదా. సో దీన్ని ఏం చేసుకోవాలి అంటే ఇప్పుడు మనము సెకండ్ టైము మనము మిక్సీ జార్లో అయితే వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మిక్సీలో వేసిన తర్వాత మనము ఫ్రెష్ పాల మీద మీగడనైతే తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పు మీగడనైతే తీసుకున్నాను. సో దీన్ని ఈ విధంగా నురగ వచ్చేలాగా బాగా మెత్తగా మిక్సీ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఎంత బాగా నురగ నురగగా వచ్చింది అంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. చూడండి జారుతూ ఎంత ఈజీగా అయితే థిక్గా ఉన్నది, ఎంత లూజ్గా అయితే అయిందో, సో అలా అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ మనం ఫైనల్గా బౌల్స్లో అయితే వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి గార్లిక్ కోసము జీడిపప్పు, గుమ్మడి గింజలు, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ అయితే తీసుకున్నాను. అలాగే కిస్మిస్ కూడా తీసుకున్నాను. సో మీ దగ్గర అవైలబుల్ ఉన్నవైతే తీసేసుకోండి. ఫైనల్గా మనకి వన్ నైట్ మొత్తం స్టోర్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఐస్ క్రీమ్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. మనం బయట యూస్ చేసే వాటిని తెచ్చుకొని కొనుక్కొని తినడం కంటే కూడా మన ఇంట్లో మనము హెల్దీ రెసిపీని అయితే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.